పుట్టినరోజు వేడుకలు ఆర్భాటంగా చేసుకునే ఆనవాయితీ నుండి సేవా కార్యక్రమాల వైపు దృష్టి సారించడం అభినందనీయమని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత అన్నారు. సీతారామమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు మాతా శిశు వైద్యశాలలో ప్రవాస భారతీయులు అమర్చంద్ నాగకిన్నెర్ల కుమార్తె తలసిల సౌమిక పదకొండవ జన్మదినం సందర్భంగా గర్భిణీలకు బ్రెడ్, బిస్కెట్స్, పండ్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు సూర్య, శ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ మండవ మురళీకృష్ణలతో కలిసి ఆమె నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఐదు ఆరు సంవత్సరాలుగా సీతారామమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాల్లో తాము పాలు పంచుకున్నామని, నిస్వార్థంగా పది మందికి సేవ చేయటం అనేది పూర్వజన్మ సుకృతమని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఉపాధ్యక్షుడు నూకతోటి శరత్ బాబు, మాతా శిశు వైద్యశాల సూపరింటెండెంట్ సుబ్బారావు, మారెల్ల సుబ్బారావు, సినీ నటులు ధర్నాసి మస్తాన్ రావు, మాజీ కౌన్సిలర్ తన్నీరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సరే అమ్మా, పడుకొని ఉండండి. ఇదిగో పట్టుకోండి. ట్రస్ట్ నుండి ఇస్తున్నారు.
శరత్ అన్న అటు ముందుకు రమ్మా. సార్
ఎక్కడంటే చూడండి అమ్మా.
సార్ సార్ అన్నా, శరత్ అన్న.
మాతా శిశు హాస్పిటల్లో శ్రీ మద్దినేని సీతారామ చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో తలశీల సౌమిక తను బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ మాతా శిశు హాస్పిటల్లో తల్లికి బిడ్డకు వాళ్ళు ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ ఇవన్నీ డొనేట్ చేయడం జరిగిందండి. దీనికి మరొక చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మన మండవ మురళి గారు, అలాగే మా డిఎంఎండ్హెచ్ఓ గారు, అలాగనే ఇక్కడ ఇద్దరు సూపరింటెండెంట్ గారు అందరూ కూడా ఇక్కడ రావడం, వారందరూ చూస్తుండగా ఇక్కడ అంతా కూడా అందరికీ కూడా అంత చన్ చిన్న పిల్లలతోటి తల్లులు ఎంతో ఇదిగా ముచ్చటగా ఉండే ఈ సందర్భంలో వాళ్ళకి కూడా కొంచెం భరోసాగా వాళ్ళకి ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ అలాగే బిస్కెట్స్ అన్నీ కూడా అందజేయడము, అది నా చేతుల మీదుగా జరగడం చాలా సంతోషం.
చాలామంది చారిటీస్ కూడా ట్రస్ట్ వాళ్ళు ఇప్పుడే మనకి మన నగరపాలక సంస్థలో కూడా ఈ పక్షులకి జంతువులకి మంచినీటి సదుపాయం కల్పించడానికి మరి చిన్న చిన్న సిమెంట్ తొట్టుల్ని, అలాగనే మూత మూకిట్లో ఉండే వాటి పక్షులకి నీళ్ళ సందర్భంగా ఇవ్వడానికి కూడా మేము ఇప్పుడే ప్రోగ్రామ్ చేసి వచ్చామండి. అలాగే ఈరోజు కూడా మాతా శిశువులకి బిడ్డలకి ఇక్కడ చిన్న డొనేషన్ కూడా ఇవ్వడం అనేది చాలా సంతోషం. అందరూ కూడా బాగుండాలి. అందులోకి సమ్మర్ వచ్చింది, సమ్మర్లో ఎక్కువగా అందరూ దాహంతో ఉంటారు. అలాగనే చాలా వేడిగా ఉంది. మరి హాస్పిటల్లో కూడా ఏసీలు కూడా ఇంకా పనిచేయడం లేదు. అలాగే ఇప్పుడే కూడా రెనోవేట్ చేయడానికి కూడా శాంక్షన్ అయిందని చెప్పేసి మరి మన సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. నేను ఇప్పుడే కూడా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళబోతున్నాను. అందరూ కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా మనం చాలామంది అనుకుంటారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో సరైన సదుపాయాలు ఉండవని, కానీ అది అలాంటిది ఏం లేదండి. ఇప్పుడు మన ప్రభుత్వం అయితే ఆ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కూడా ఇక్కడ ఉంది ఈ హాస్పిటల్కి. ఎవరైనా సరే మనకి రిమ్స్లో కూడా అందరూ డాక్టర్స్ అందరూ ఉన్నారు. అన్ని సెక్షన్స్లోనూ కూడా బాగా పనిచేయడం కూడా జరుగుతుంది. రీసెంట్గా కూడా మేము కొత్తగా హాస్పిటల్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మనం అందరము కూడా సర్వీస్ ఓరియంటెడ్తో కనుక పనిచేసినట్లయితే పేద ప్రజలకి ఎంతో అందుబాటులో ఉండి వాళ్ళకి ఎంతో సహకారం చేసే వాళ్ళం అవుతాము. వాళ్ళు కూడా ఒక ధైర్యము, ఒక భరోసా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి మేము అందరం హర్షిస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజున మరి సౌమిక పుట్టినరోజు సందర్భంగా మరి చేసిండే దాన్ని మేము తనను అభినందిస్తూ, అలాగే తను మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పేసి దీవిస్తూ సెలవు తీసుకుంటాం.
సౌమిక గారు ఎన్ఆర్ఐగా చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఉండట్లేదు, వేరే చోట ఉంటున్నారని అదర్ కంట్రీలో. అయినా కూడా వారు ఈరోజు జన్మదినం సందర్భంగా ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనము జన్మదినం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా చేసుకునేటప్పుడు చాలా ఎన్ ఖర్చు పెట్టి ఎంతో వెచ్చించి ఆర్భాటంగా చేసుకుంటూ ఉంటాం. కానీ ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరికైతే ఆపరేషన్ చేస్తున్నారో, ఎవరైతే అడ్మిట్ చేస్తున్నారో వారందరికీ, తల్లులకి బిడ్డలకి మన మేయర్ మేడం గారు చెప్పినట్టుగా అందరికీ కూడా ఫ్రూట్స్, బ్రెడ్, ఇవన్నీ బిస్కెట్స్ ఇవ్వటం అనేది చాలా ఆనందదాయకం.
మమ్మల్ని ఈ కార్యక్రమంలో పాల్పంచిన చేసిన నూకతోటి శరత్ గారికి, మద్దినేని సీతారామ చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో కా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు శాంతమ్మ గారు. అలాగే వాళ్ళ పాప తరపున ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టింది వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన నగర మేయర్ సుజాత గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారికి, సూపరింటెండెంట్ గారికి, ఇతర పెద్దలకు నా నమస్కారాలు. ఇలాగే అందరూ తమ పుట్టినరోజులు ఇలా పేద పిల్లలతో పేద ఏదో ఒక హెల్ప్ చేస్తామంటే బాగుంటుంది. మా ట్రస్ట్ తరఫున కూడా మేము ఈ మాతా శిశు వైద్యశాలకి లాస్ట్ టైం ప్యూరిఫైయర్ డొనేట్ చేసాం, వాటర్ ప్యూరిఫైయర్, వాటర్ ప్లా ఆర్ఓ ప్లాంట్. ఇంకా మరెన్నో కార్యక్రమాలు ఈ సూపరింటెండెంట్ గారితో లేదా మేయర్ గారితో నేను ఒక మాట్లాడి మేము ఏం చేయగలం చేస్తాం. మీ
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సౌమిక అంటే బెంగళూరుకు సంబంధించి సీతారామ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి సంబంధించి ఆమె పేరు అమర్నాథ్ నాగా కిన్నెర వాళ్ళ కుమార్తె సౌమి సౌమిక తలశిల వాళ్ళ బర్త్డే. ఈ చారిటబుల్ ట్రస్ట్ తరపున దాదాపు ఐదారు సంవత్సరాలుగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పేద విద్యార్థులకు కానివ్వండి, ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నాం. ఈరోజు వారి బర్త్డే సందర్భంగా మాతా శిశు వైద్యశాలలో ఫ్రూట్స్, బ్రెడ్స్, అలాగే బిస్కెట్లు అందజేయటం జరిగింది. నేను పిలిచిన వెంటనే మేయర్ గారు, అలాగే డిఎంహెచ్ఓ గారు, మన మండవ మురళీకృష్ణ గారు, ఈ మాకు అవకాశం ఇచ్చినట్టు మన సూపరింటెండెంట్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సీతారామ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరపున మున్ముందు మరెన్నో కార్యక్రమాలు నిర్వహించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.